అస్మద్గురుభ్యో నమ శ్రీమదే రామానుజ నమః శ్రీ యాదాద్రీ జనమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి వారికి అనుబంధమైనటువంటి పూర్వగిరి వారి దివ్యమైన సన్నిధానంలో అనగా లోక వ్యవహారంలో పాత గుట్టని వ్యవహరిస్తుంటారు ఈ సన్నిధానంలో శ్రీ త్రాగమ త్రాగపశాస్తయుతముగా భగవద్ రామేంద్ర సాంప్రదాయ సిద్ధంగా పరమ పవిత్రమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి మహాపవిత్రోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరంలాగా పాంచానిక ప్రభోత్సవం అంగరంగ వైభోగంగా నిర్వహణ చేయడం కోసమే శుభస్థితికారం స్వస్తి వాచనం ప్రారంభమైంది ప్రారంభమైనటువంటి వైదిక్ష్య కార్యక్రమంలో మా అనువంశిక ధర్మకర్తలైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు భాస్కరాయణి కృష్ణమూర్తి గారి యొక్క ధర్మకర్తృత్వంలో మా కార్యనిర్వహణాధికారిటువంటి శ్రీమాన్ రామకృష్ణారావు గారి యొక్క కార్యనిర్వాహకతత్వంలో మా ఆలయ ఏఈఓ గారు కార్యాలయ సిబ్బంది ప్రత్యేక పార్టీ పరిచారక సిబ్బంది అందరూ కూడా భక్తి పూర్వకంగా ఈ బ్రహ్మోత్సవాన్ని ఏకైక దీక్షగా నిర్వహణ చేస్తుంటారు స్వస్తివాచనం జరిగింది వికృతరణ పూజ స్నేహవాచనము రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాలు జరిగాయి సాయంకాలం అంకురార్పణ పుత్సంగ్రహణ అనేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇలా అనేక అనేక మహా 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 ఉత్సవాల సమాహారమే ఈ బ్రహ్మోత్సవము బ్రహ్మదేవుడు భగవంతుని ఆరాధించినటువంటి ఆరాధన విధానం కాబట్టి ఈ ఉత్సవానికి బ్రహ్మోత్సవం అనే పేరు కాబట్టి భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం

אַ קלייןער קאַנציענער, אַ קלייןער קאַנציענער, אַ קלייןער קאַנציענער